మచ్చలేని మహారాజు, నిజాయితీకి మారుపేరు కేంద్ర మాజీ మంత్రి pusapati ashok gajapathiraju. Goa గవర్నర్గా నియమితులైన pusapati ashok gajapathiraju పదవికి బాధ్యతలు చేపట్టిన తర్వాత చిక్కులు ఏమైనా రాబోతున్నాయా? ఆ చిక్కులను విప్పుకుని బయటికి వస్తారా? ఇంతకీ ఆ చిక్కులేంటి? Watch the story.
Goa గవర్నర్గా నియమితులైన pusapati ashok gajapathiraju గారికి రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా అభినందనలు వెల్లువెత్తాయి. 47 ఏళ్ల రాజకీయ జీవితంలో ఎటువంటి వివాదాలు లేని వివాదరహితుడుగా అటు రాజ్యాంగాన్ని, చట్టసభల సౌరూప్యాన్ని అవపోసన పట్టి ఒక నిబద్ధత గల రాజకీయ నాయకుడిగా పేరు సంపాదించారు అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అటువంటి అశోకునికి గవర్నర్ పదవి అలంకరించే ముందు కొన్ని చిక్కు ప్రశ్నలు సవాళ్లుగా ఎదురవుతున్నాయి. ఆయనకు మొదటి చిక్కు ఏమిటంటే, ఆయన మాన్సా సంస్థ చైర్మన్గా కొనసాగుతున్నారు. అయితే ఆర్టికల్ 158/2 భారత రాజ్యాంగం ప్రకారం గవర్నర్గా పదవి స్వీకరించిన తర్వాత ఏ ఇతర పదవులు చేపట్టకూడదు. ట్రస్టుకి ప్రభుత్వ నిధులు అందించినా, సంస్థకు ప్రభుత్వం అనుబంధంగా ఉన్న మాన్సా సంస్థ ట్రస్ట్ చైర్మన్గా కొనసాగడం సరికాదు. ఇది రాజ్యాంగ ఉల్లంఘన అవుతోంది. ఆ ట్రస్ట్ ప్రైవేట్ లేదా చారిటబుల్ ట్రస్ట్ లాంటి సంస్థలు అయితే కొనసాగవచ్చు. కానీ గవర్నర్కు ఉన్న పదవి గౌరవానికి పబ్లిక్ ఇమేజ్ కోణంలో చూస్తే అది అంత ఉత్తమం కాదు. గతంలో అనేక మంది గవర్నర్ పదవిలో అధిరోహించిన వాళ్ళు ట్రస్టు, పార్టీ పదవుల నుంచి తప్పుకున్నారు. తెలుగుదేశం పోలిట్ బ్యూరో సభ్యుడిగా ashok gajapathiraju తన రాజీనామా చేయవలసి ఉంటుంది. ఇందులో అతి ముఖ్యమైన ఇంకో చిక్కు ప్రశ్న, అశోక్ బంగ్లా గత 40 ఏళ్లుగా పార్టీ కార్యాలయంగా ఉపయోగపడుతూ వస్తోంది. అయితే గవర్నర్గా ఆయన పదవీ ప్రమాణం స్వీకారం చేసిన తర్వాత ఆయన తన నివాసానికి వచ్చినప్పుడు ఎటువంటి పార్టీ కార్యకలాపాలు, ప్రత్యక్ష పరోక్ష పార్టీ కార్యకలాపాలు నిర్వహించే ప్రాంతంగా అశోక్ బంగ్లా ఉండకూడదు. రేపు గవర్నర్గా ఆయన నిర్వహించే ప్రాంతం ఎక్కడైనా పూర్తిగా వ్యక్తిగతానికే పరిమితమై ఉండాలి. గవర్నర్గా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ashok gajapathiraju బంగ్లాకు వస్తే పార్టీకి సంబంధించిన ఫ్లెక్సీలు, పార్టీ జెండాలు కూడా ఆ పరిసర ప్రాంతాల్లో ఉండకూడదు. మరో ముఖ్య విషయం ఏమిటంటే, ఆయన కుమార్తె అదితి గజపతిరాజు ఎమ్మెల్యేగా అదే పరిసరాల్లో అదే బంగ్లాలో నివాసం ఉంటున్నారు. కాబట్టి ఆమె తన రాజకీయ కార్యక్రమాలు కొనసాగించవచ్చు. కానీ ఆ ప్రాంతంలో గవర్నర్ విడిది చేసిన విమర్శలకు లోనయ్యే పరిస్థితులు ఉన్నాయి. ఈ నిర్ణయాన్ని ఆయన ఏ విధమైన చట్టానికి, రాజ్యాంగానికి నిబంధనలకు లోబడే వ్యక్తిగా ఉల్లంఘించరు అనేది ఆయన అభిమానుల్లో జరుగుతున్న చర్చ. దీనికి కొన్ని ఉదాహరణలు ఉన్నాయి. అవి ఏంటంటే, goa గవర్నర్గా చేసిన శ్రీధరన్ పిళ్ళై గారు పూర్తి స్థాయిలో తన రాజకీయ పార్టీ పదవులకు, మాతృ సంస్థ అయిన బీజేపీ పార్టీ పదవులకు కూడా స్వస్తి పలికి వ్యక్తిగత జీవితాన్ని కొనసాగించారు. తెలుగువారైన తమిళనాడు గవర్నర్గా పనిచేసిన కె రోసయ్య తన రాజకీయ పదవులను రాజ్యాంగ గౌరవానికి అనుగుణంగా విడిచిపెట్టారు. ఎటువంటి పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉండి తన నివాసాన్ని పూర్తి స్థాయి వ్యక్తిగత స్థాయిలో మాత్రమే కొనసాగించారు.
ఇదే కోవకు మహారాష్ట్ర రాష్ట్రానికి చెందిన గోపీనాథ్ ముండే ఈయన గవర్నర్గా ఉంటూ ఆయన కుటుంబ సభ్యులు ఒక పార్టీలో క్రియాశీలకంగా ఉండడంతో అనేక విమర్శలు ఎదుర్కోవాల్సి వచ్చింది. గోపీనాథ్ ముండే ఆయన కుటుంబ సభ్యులు ఒకే ఇంట్లో ఉండడంతో ప్రతిపక్షాలు విమర్శలు చేశాయి. మొట్టమొదటిసారిగా రాజ్యాంగ పదవులు నిర్వహిస్తున్న అశోక్ గజపతిరాజు విమర్శలకు తావు లేకుండా, ఎటువంటి మచ్చ లేకుండా ముందుకు సాగాలనేది పార్టీ కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషుల ఆకాంక్ష. కానీ ఆయన ఏ నిర్ణయం తీసుకుంటారో వేచి ఉండాలి మరి.